హాయ్ అండి, welcome to jejis vlogs. Trends block means Anitha Reddy sarees. కొన్ని కాటన్ కోటా సారీస్ చూద్దామండి. Pure కాటన్ కోటా సారీస్ ఇవి ఆఫర్లో ఉన్నాయండి. ఇవన్నీ ఇంతకుముందుకు మేము 26కి అమ్మాము, 2600కి అమ్మాము. ఇప్పుడు 2000కి ఇస్తున్నామండి. చూద్దాం. ఇవి చూసే ముందు ఇక్కడ ఒక సూపర్ నెట్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది. ఇది బ్లౌజ్, పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది, ఇది చీర. సూపర్ నెట్ చీర మీద మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్. 3350 రూపాయలు plus shipping, 3350 rupees plus shipping. ఇవన్నీ కాటన్ కోటా శారీస్ అండి, Pure కాటన్ కోటా శారీస్ ఇవన్నీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, ఇది చీర. 2000 ప్లస్ షిప్పింగ్. ఆఫర్లో ఉన్నాయండి ఇవన్నీ, చూడండి. ఇదొకటి, ఇది పళ్ళు, ఇది చీర. చీర డిజైన్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా ప్రింట్ వచ్చింది. చీర, బ్లౌజు, పళ్ళు. 2000 ప్లస్ షిప్పింగ్. ఇది ఒకటి గ్రే కలర్, ఇది పళ్ళు, చీర, ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, కోటా బ్లౌజ్ వచ్చిందండి. వీటన్నిటికీ కోటా బ్లౌజ్ అటాచ్ ఉంటుందండి ఇట్లా. ఇది కోటా, ఇది చీర, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. 2000 plus shipping. Cream colour, ఇది పళ్ళు, ఇది చీర, బ్లౌజ్, బ్లౌజ్కి ప్రింట్ వచ్చింది. 2000 ప్లస్ షిప్పింగ్. బ్లాక్ అండి, బ్లాక్ మీద ఒంటెల ప్రింట్ ఉంది. ఇవైతే చాలా సేల్ అయినాయండి, ఇంకా అడుగుతున్నారు. అడిగిన వాళ్ళ కోసం అని మళ్ళీ రీస్టాక్ చేయించారు మేడం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చూడండి బ్లౌజ్ బాగుంది. ఇది చీర, ఇంకొక బ్లాక్, ఇది పళ్ళు, చీర, బ్లౌజ్ అండి. ఇది కూడా బ్లౌజ్కి ప్రింట్ వచ్చింది.
ఎల్లో కాకుండా క్రీమ్ కాకుండా మధ్యస్థ కలర్ అండి ఇది. పళ్ళు, చీర ఇదండి. బ్లౌజ్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు. 2000 plus shipping. Maroon అండి ఇది, మెరూన్ పళ్ళు, ఇది చీర, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇంకొక బ్లాక్ ఉందండి. బ్లాకులు 2-3 ఉన్నాయి కానీ అందులో ప్రింట్ మారుతుందండి. ఇది పళ్ళు, ఇది చీర, plain cream colour blouse, 2000 plus shipping. ఇంకొకటి క్రీమ్ కలర్ అండి, ఇందులో కూడా ప్రింట్ మారింది. పళ్ళు, చీర ఇది cream colour blouse plain, 2000 plus shipping. Blue అండి ఇది. పళ్ళు, ఇది చీర, plain blouse, 2000 plus shipping. Pink అండి ఇది, పింక్ టై అండ్ I. ఇది పళ్ళు, ఇది చీర. చీర అంతా ఇట్లా వస్తుంది, వైట్ కలర్, పింక్ మీద వైట్తోని tie and dye, plain blouse. Grey అండి, లైట్ గ్రే. ఇది చూడండి ఎంత బాగుంది ఇది కలర్ కాంబినేషన్. పళ్ళు, ఇది చీర, ఇది బ్లౌజ్. 2000 ప్లస్ షిప్పింగ్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. చీర అంతా ఇట్లా ప్రింట్ వచ్చింది, చెట్లు. ఇది 2000 ప్లస్ షిప్పింగ్. ఇంకో క్రీమ్ అండి ఇది. ఇది పళ్ళు, చీర, ఇది ప్రింటెడ్ బ్లౌజ్, బ్లౌజ్కి ప్రింట్ వచ్చింది. ఇంకో ఎల్లో అండి ఇది, డార్క్ ఎల్లో. ఇది పళ్ళు, ఇది చీర, cream colour plain blouse, 2000 plus shipping. Grey అండి, గ్రేకి పర్పుల్ బార్డర్, పర్పుల్ పళ్ళు.
ఇది పళ్ళు, చీర ఇది. చీర ఇది grey blouse, running plain blouse ఉందండి. తీయకపోయినా ఏదైనా మిస్ మ్యాచింగ్ వేసుకున్నా బాగుంటుంది దీనికి. ఇది గ్రే అండి, ఇది కూడా గ్రే పళ్ళు, ఆలి గ్రీన్ చీర. ఇది చీర, గ్రే బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ ఉందండి. రెడ్ బ్లూ, ఇట్లా రెడ్ బ్లూ బార్డర్. ఇది పళ్ళు, ఇది చీర, ఇది చీర, plain blouse, red colour plain blouse. Pink red, red కింద వచ్చింది, పింక్ పైన వచ్చింది. ఇది పళ్ళు, ఇది చీర, plain blouse. 2000 plus shipping. Red grey అండి, ఇది రెడ్ కింద వచ్చింది, గ్రే పైన వచ్చింది. పళ్ళు, ఇది చీర, plain blouse. Light grey dark grey అండి ఇది. ఇది పళ్ళు, ఇది చీర, running plain blouse. 2000 plus shipping. Olive green red అండి ఇది. ఇది పళ్ళు, ఇది చీర, ప్లేన్ గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇది 2000 plus shipping. Grey brown అండి ఇది చీర, ఇది రన్నింగ్ ప్లేన్ బ్లౌజ్. ఇది పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్, చీర. ఓకే అండి, ఇంతవరకు మీరు కాటన్ కోటా శారీస్ చూశారు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.
మీకు నచ్చిన శారీస్ మాకు షేర్ చేయండి వాట్సాప్లో ఫొటోస్ తీసి. మేము అవైలబిలిటీ అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాము. ప్లస్ మీ పేమెంట్ చేశాక మేము కొరియర్ చేస్తామండి. అండ్ షాప్ లొకేషన్ వచ్చేసి పంజగుట్ట కాలనీ, అమీర్పేట నుంచి పంజగుట్ట వెళ్తుంటే మెట్రో పిల్లర్ నంబర్ 1088, అక్కడ లెఫ్ట్ సైడ్లో అగర్వాల్ హాస్పిటల్ ఉందండి. హాస్పిటల్ పక్క రోడ్డు తీసుకొని స్ట్రైట్ లోపలికి రావాలి.
పార్క్ ఉంటుందండి లోపల. పార్క్ చుట్టూతా రౌండ్గా రోడ్డు ఉంటుంది. అలాగే తీసుకొని రైట్ సైడ్ టాప్ ఎండ్లో సెంటర్ ఫర్ ఎకనామిక్ స్టడీస్ అని ఒక బోర్డు ఉంటుందండి. ఆ బోర్డు దాటంగానే కొంచెం ముందుకు రాగానే వసుంధర అపార్ట్మెంట్స్ ఉంటాయి. వసుంధర అపార్ట్మెంట్స్ ముందు నుంచి third house right side Trends Block Prints plot number 272 అని బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ఉన్న ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో స్టోర్ ఉందండి. Please visit our store so that మీకు అందరికీ ఈ మెటీరియల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే ఐడియా కూడా ఒకటి వస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ పైన నొక్కితే వీడియో రిలీజ్ అయ్యే ముందు మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. సో ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.